ఈరోజైతే నేను AVN గురించి మాట్లాడతాను. AVN అంటే అవాస్కులర్ నెక్రోసిస్. అదే హిప్ జాయింట్కి ఒక ప్రాబ్లం లాగా ఉంటుంది. హిప్ జాయింట్ అంటే బాల్ అండ్ సాకెట్ జాయింట్ ఉంటుంది. ఆ బాల్ అండ్ సాకెట్ జాయింట్లో బాల్ ఉంటుంది కదా, అదే హిప్ జాయింట్ అంటే థై నుంచి బాల్ ఉంటుంది, పెల్విస్ నుంచి సాకెట్ ఉంటుంది. ఆ బాల్కి బ్లడ్ సప్లై తక్కువ అయిందా అంటే దానికి అవాస్కులర్ నెక్రోసిస్ అంటుంది. ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ అయిన తర్వాత ఈ కేసెస్ చాలా కామన్ అయిపోయినాయి. అదర్వైజ్ కూడా these cases are common after long long uses of steroid or any other kind of treatment. So this is common in young patient also. So దానికి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, ఇంతకుముందు దానికి ఆపరేషన్ ఒకటే మార్గం ఉంటుంది. ఇప్పుడు దానికి ఒక ఇంజెక్షన్ ఇస్తున్నాను బోన్ లోపల. So that is intraosseous injection. So SVF అంటే ఒక స్ట్రోమల్ వాస్కులర్ ఫ్రాక్షన్ లాగా ఒక ఫ్లూయిడ్ తయారు చేస్తాను. అంటే పేషెంట్కి అబ్డమిన్ నుంచి ఫ్యాట్ సక్ చేసి దాంతో కొంచెం అలాగా SVF లాగా ఫ్లూయిడ్ తయారు చేసి అదే బోన్ లోపల ఇంజెక్షన్ ద్వారా పంపిస్తా. అదే ఆపరేషన్ కాకుంటే జస్ట్ ఇంజెక్షన్ ద్వారా దానికి ట్రీట్మెంట్ మంచిగా అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే అవాస్కులర్ నెక్రోసిస్ మోస్ట్లీ రీజనరేట్ అయిపోతుంది. ఆ డెడ్ బోన్ మళ్ళీ రికవర్ అయిపోయి పేషెంట్ మంచిగా నడుస్తుంది, పేషెంట్కి నొప్పి తగ్గిపోతాయి, పేషెంట్కి మూమెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. And that is a very good treatment for young age patient. AVN treatment గురించి మీకు ఏమైనా ఇంకా ఎంక్వైరీ కావాలంటే, ఇంకేమైనా దానికోసం హెల్ప్ కావాలంటే you can contact me through Knee Expert on the following numbers.
ఇప్పుడు కేవలం ఒక ఇంజెక్షన్తో తుంటి నొప్పికి చికిత్స పొందండి. ఉచిత కన్సల్టేషన్కి మిస్డ్ కాల్ లేదా వాట్సాప్ చేయండి 8223083555.